హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. Welcome to mini vlog. ఇక్కడ మీరు ఒకటి నోటీస్ చేయాలి, నేను మినీ వ్లాగ్ అని ఎందుకన్నానంటే ఇందులో కొంచెంగా వీడియో మాత్రమే చూపించానండి. చిన్న రెసిపీ అనమాట. అందరికీ తెలుసున్న, అందరికీ ఎంతో ఇష్టమైన టిఫిన్ ఐటెం అయితే చేశాను. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, అది ఏంటి అనేది మీ అందరికీ అర్థమవుతుంది అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. అయితే టిఫిన్స్ ఎవరికి స్కిప్ చేయడం అలవాటు అనేది నాకైతే కామెంట్ చేయండి. అందులో ముఖ్యంగా మెయిన్ నేనైతే ఉంటానండి. అదేంటో తెలియదు కానీ టిఫిన్ చేసేస్తే నాకు కడుపు నిండిపోయి పని చేయలేనేమో అన్న భావన వచ్చేస్తుంది అనమాట. అంటే ఎక్కువ నిద్ర వచ్చేస్తున్నట్టుగా మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని మోస్ట్లీ నేను టిఫిన్ అనేది ఎక్కువ శాతం తినకుండానే ఉంటాను. అందులో ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ అయితే నాకు అస్సలు ఇష్టం లేని రెసిపీనే. ఎప్పుడు మా ఇంట్లో ఎక్కువ శాతం సండే వచ్చిందంటే ఈ అట్లు మాత్రమే వేసేవాళ్ళు అనమాట. అందుకని చెప్పి నాకు ఇవంటే అస్సలు నచ్చేది కాదు. అదేంటో తెలియదు కానండి, ఎక్కువ శాతం పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆ టైంలో ఈ రెసిపీ అనేది ఇష్టం ఉండదు అనమాట చిన్న ఏజ్లో. అది నెమ్మది నెమ్మదిగా పెద్దవాళ్ళు అయిన తర్వాతనే నచ్చుతుంది. నేను కూడా అంతేనండి, నాకు చిన్నతనంలో ఇష్టం ఉండదు. ఇప్పుడైతే కొంచెం తినటం అయితే అలవాటు చేసుకున్నాను, హెల్దీ అని చెప్పి. తప్పదు కదండి, కొన్ని కొన్ని అలవాటు చేసుకుంటూ ఉండాలి. ఏజ్ వచ్చేస్తుంది కదా, థర్టీ ప్లస్ ఆల్రెడీ నేను, కాబట్టి ఇలాంటివి తినాలన్నమాట. అవునండి, మీరు అది చూస్తున్నది నిజమే. పెసరట్టు అయితే వేయబోతున్నాను. ఆల్రెడీ నేను పెసరట్టు వీడియో అయితే పోస్ట్ చేశాను, అది ఎలా మిక్సీ పట్టుకోవాలి ఏంటి అనేది. కాబట్టి ఇందులో నేను ఆల్రెడీ మిక్సీ పట్టి ఉన్న పేస్ట్తోనే అట్లయితే వేసుకుంటున్నాను అండి. మళ్ళీ మీ అందరి కోసం చెప్పాలంటే చెప్తాను, ఏం లేదండి, పెసల్ని నానబెట్టేసుకుంటాం కదా, అలా నానబెట్టుకున్న తర్వాత అందులో కొంచెంగా బియ్యపిండి వేసుకోవాలి. నేనైతే బియ్యపిండే వేసుకున్నాను, బియ్యం అయితే వేసుకోలేదు. ఎందుకంటే పెసలు తొందరగా నలిగిపోతాయి, బియ్యం నలగడానికి టైం పడుతుందన్నమాట. అందుకని ఒక కప్పు పెసలకి ఒక స్పూన్ బియ్యపిండి అయితే వేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. అలా మిక్సీ పట్టుకునేటప్పుడే సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేశాను అనమాట. అదే అందరికీ తెలిసిన పసుపు. పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఆల్రెడీ నేను ఈ పెసరట్లు రెసిపీ వీడియో పెట్టాను కాబట్టి అందులో చెప్పే ఉన్నాను.
రోడ్ సైడ్ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఎల్లో కలర్ రావడం కోసం పసుపు అనేది యూజ్ చేస్తారని చెప్పి. ఆ పసుపు కూడా నేను చిటికెడంత యాడ్ చేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న వాటిలో ఇంకా నేను టాపింగ్ ఏం వేసుకోక్కర్లేదు. ఆనియన్ ఒకటి, ఇంకా జీలకర్ర అనేది నాకు చాలా ఇష్టము ఈ పెసరట్లలో, అందుకని చెప్పి జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు లేదు వేటికి వాటి సపరేట్గా వేసుకోవాలి అనుకుంటే మీ చాయిస్ అది, మీ టైం బట్టి మీరు వేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల టైం సేవ్ అవుతుంది. పిల్లలు ఎవరన్నా ఉన్నా కానీ, అల్లం తినని వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ ఈజీగా కడుపులోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసమే ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. మనం అంతా ఎక్స్పర్ట్లం కాదు కదా రోడ్ సైడ్ వాళ్ళు వేసినట్టుగా వేసేసి పెట్టడానికి. అందుకనే ఆనియన్ వేసిన తర్వాత ఒకసారి నేను టాప్ అయితే చేసుకున్నాను దాన్ని. అట్ల పెనంతో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. అలా అయితే ఆనియన్స్ అట్టుకు అంటుకొని ఉండి కొంచెం ఊడిపోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయన్నమాట. అందుకోసం అని చెప్పి ఇలా చేసుకున్నాను. చూసారా, మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇంచుమించు బయట దొరికే పెసరట్లానే ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇందులో కాంబినేషన్గా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. తొందరగా అయిపోతుంది ఈ ఒక్క చట్నీ మీ ఇంట్లో ఉంటే. అదేంటంటే అల్లం చట్నీ. ఈ పచ్చళ్ళ సీజన్లో అందరి దగ్గర అల్లం చట్నీ ఉండే ఉంటుంది కదా. అల్లం చట్నీలో కొంచెం పెరిగేసుకొని కలుపుకున్నారంటే టిఫిన్లోకి చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ ఎండాకాలంలో కిచెన్లో నుంచొని మనం కష్టపడే అవసరమే లేదు, ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు ఈ అల్లం పచ్చడి ఉంటే కనుక. తప్పకుండా ఒకసారి ఇలా పెరుగు వేసుకొని కలుపుకొని తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారనేది కామెంట్ అయితే చేయండి. మేము ఎక్కువ శాతం అల్లం పచ్చడిని ఇలా పెరుగుతోనే తింటాము. ఇది ఇడ్లీ, దోశ, ఇలా మనం పెసరట్లు వేసుకున్న గారెల్లోకి కానివ్వండి, ఎలాంటి వాటిలోకైనా సూపర్ ఉంటుంది. సేమ్ టు సేమ్ బయట అల్లం పచ్చడి ఉంటుంది కదా, గ్రీన్ చట్నీ అంటారు, దానికిలానే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీస్ అయితే ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. I hope ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇలా ఆన్లో ఉంచుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ ముందుగా మీకు నోటిఫికేషన్లు వస్తాయి అన్నమాట. ఇందుకే చెప్పానండి ఇది చాలా చిన్న మినీ వ్లాగ్ అని చెప్పి. వాచ్ చేస్తూ ఉండండి నెక్స్ట్ వీడియో కోసం.